దుగ్గిరాలలో ప్రవాసాంధ్రులు డాక్టర్ చింతమనేని పిచ్చయ్య చౌదరి, నిర్మలా చౌదరి దాతల సహకారంతో సద్గురు శుభవేదికని బుధవారం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరిపూర్ణానంద స్వామి హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం శుభవేదిక ప్రాంగణంలో ఉన్న వినాయకుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంగళగిరి రాయల్ గ్యాస్ అధినేత నన్నపనేని రాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల బీజేపీ అధ్యక్షులు పసుపులేటి గణేష్, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మర్షులు పూజ్యపాదులైన శ్రీ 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 వ్యాసాశ్రమ సంస్థాపకులు సద్గురు మహర్షి శ్రీ బ్రహ్మర్షి శ్రీ విమలానంద మహర్షి మలయాళ స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు పూజ్యపాదులైన శ్రీ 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 విమలానందగిరి స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు పూజ్యపాదులు శ్రీ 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 విద్యానందగిరి స్వాముల వారి యొక్క సమస్త గురువుల యొక్క సమస్త దేవతల యొక్క మహాదివ్య పాదారవిందములకు అనన్య భక్తితో ప్రణామములు అర్పిస్తూ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, అమృత హృదయులారా, మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలులు. శ్రీ సద్గురుదేవుల దివ్యానుగ్రహముతో దేవదేవుని చింతించు దినము దినం ఏ రోజున మీరు అందరితో be friendly with all beings, అందరితో కూడా స్నేహంగా ఉన్నట్లయితే సుఖంగా శాంతిగా ఉంటారు. ఇటువంటి లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో ఇటువంటి లక్షణాలు కలిగిన నా భక్తుడు నాలో మెర్జ్ అయిపోతాడు, లీనమైపోతాడు అని భగవంతుడు చెబుతున్నాడు. కాబట్టి ఇటువంటి దివ్య సద్గుణాలతో మీరందరూ మాట్లాడే దేవుడిగా, మాట్లాడే దేవతలుగా మారిపోవాలని, మీ ఇల్లు స్వర్గమై మీరు దేవతలాగా హాయిగా ఉండాలని మనసారా దీవిస్తూ సెలవు. సత్ ఓం.
ఎందుకంటే మామూలుగా దుగ్గిరాల గ్రామానికి తగ్గట్టుగా కళ్యాణ మండపాలు కానీ సమావేశ మందిరాలు కానీ లేవు. ఈరోజు ఇక్కడ సద్గురు ఇది ఓపెన్ చేయటం, ముఖ్యంగా జంపాల కుసుమ్ కుమార్ గారు 87 ఏళ్ల వయసులో కూడా ఎంతో కష్టపడి ఇది సాధించారు. ఇది ఒక ఆశ్రమ స్థలము. దాన్ని అందరూ ఎవరో మామూలుగా డోనర్స్ని బట్టి దాన్ని బట్టి దాదాపు 40 లక్షల పైన ఖర్చు పెట్టి ఇక్కడ ఇది ఏర్పాటు చేశారు. ఇది అందరికీ కూడా చాలా ఉపయోగం. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఏంటంటే ఆమెలో ఉన్న చాలా సంతోషం.
వేసింది ఆ నెంబర్ కొంచెం ఫోన్ నెంబర్
నమస్తే. ఈరోజు దుగ్గిరాల గ్రామంలో విమలానంద ఆశ్రమము ప్రారంభ మహోత్సవానికి ఏట్పేరు మలయాళం స్వామివారు మూడో పీఠాధిపతి గారైన పరిపూర్ణానంద గారు విచ్చేయటం చాలా శుభసూచకం.
చెప్తున్నాక మేము కూడా దానికి వెనకాల బాగుంది, అందుకే పూలు వచ్చే నెల
ఈ కార్యక్రమానికి భగవద్గీత ప్రచారము ఎక్కువగా దేశవ్యాప్తంగా ప్రచారం చేసిన మలయాళం స్వామివారు, తర్వాత నిర్మలానంద గారు, విద్యానంద గారు మరియు ఇప్పుడు పరిపూర్ణానంద గారు.
ఎవరో కట్టించిన ఆయన.
ఈ పరంపర 100 ఏళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ పీఠాధిపత్యం నిర్వహిస్తూ జరుగుతుంది. వీరి పరంపరలో ఎంతోమంది పిల్లలు మరియు పెద్దవాళ్ళు ఆధ్యాత్మికంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సంస్కృతి సంప్రదాయాలని కాపాడుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నో మంది పీఠాధిపతులని అలాగే ఈ వ్యవస్థని నిర్మిస్తూ కాపాడుతూ.